రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో షాబాద్ ఎక్స్ రోడ్ నుంచి శంకర్పల్లి చౌరస్తా వరకు బీజేపీ ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డి ప్రసంగిస్తూ మోడీకి ఓటు వేస్తేనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు అన్ని కష్టాలు, కరెంటు కోతలు ఉన్నాయని, 4000 ఎకరాల పంటలు ఎండిపోతున్నా, కొన్ని చోట్ల వానపడి పంటలు నాశనం అవుతున్నా ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం మాట్లాడుతూ ఈ చేవెళ్ల గడ్డ మీద పుట్టిన కొండ విశ్వేశ్వర్ రెడ్డి గారికి ఓటు వేయాలని కోరారు. వేరే గడ్డ మీద పుట్టి ఈ గడ్డపైకి వచ్చి ఓటు అడిగే హక్కు లేదని అన్నారు. చేవెళ్లలో బీజేపీ గెలుపు ఖాయం, కేంద్ర మంత్రిగా కొండ విశ్వేశ్వర్ రెడ్డిని చూడబోతున్నామని అన్నారు.
భారత్ మాతా, భారత్ మాతా.
జై జై మాతా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన ఇంకొక 15-20 రోజుల పార్లమెంట్ లో అడుగు పెట్టబోయేటటువంటి మన ముద్దు బిడ్డ, చేవెళ్ళ ముద్దు బిడ్డ, ధర్మసాగర్ బిడ్డ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు రత్నమన్న గారు, ఎంపీపీ విజయలక్ష్మి రమణారెడ్డి గారు, విజయలక్ష్మి.
భారత్ మాతా की జై. కమలం గుర్తుకి మన ఓటు, కమలం గుర్తుకి మన ఓటు, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
భారత్ మాతా की, భారత్ మాతా की. దయచేసి సౌండ్ తక్కువ వస్తా ఉన్నది.
భారత్ మాతా की. వర్ధిల్లాలి కొండా విశ్వేశ్వరరెడ్డి నాయకత్వం.
భారతదేశ అభివృద్ధి విశ్వమంతా చాటుతున్న అపర చాణక్యుడు, కాషాయ జెండా సారథి, కమలనాథుల నడిపించే సైన్యాధిపతి, భారత ప్రియ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం
పోనీ రైట్ మళ్ళీ మీకు పూర్తిగా రైట్ తీసుకో, వెనక తీసుకో. రైట్ మళ్ళీ జర పక్క జరగండి, పక్క జరగండి.
అన్న జరగండి, పక్క జరగండి, ప్రచార రథానికి దారి ఇవ్వాలి.
సందర్భంగా రైట్ వాయిస్ యూట్యూబ్ ఛానల్ సమర్పించు
రైట్ తీసుకొని వెనక తీసుకోవాలి.
దయచేసి ప్రచార రథానికి దారి ఇవ్వాలి. భారత్ మాతా की. వర్ధిల్లాలి కొండా విశ్వేశ్వరరెడ్డి నాయకత్వం.
భారతదేశ అభివృద్ధి విశ్వమంతా చాటుతున్న అపర చాణక్యుడు, కాషాయ జెండా సారథి, కమలనాథుల నడిపించే సైన్యాధిపతి, భారత ప్రియ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం
పోనీ రైట్ మళ్ళీ మీకు పూర్తిగా రైట్ తీసుకో, వెనక తీసుకో. రైట్ మళ్ళీ జర పక్క జరగండి, పక్క జరగండి.
అన్న జరగండి, పక్క జరగండి, ప్రచార రథానికి దారి ఇవ్వాలి.
సందర్భంగా రైట్ వాయిస్ యూట్యూబ్ ఛానల్ సమర్పించు
రైట్ తీసుకొని వెనక తీసుకోవాలి.
దయచేసి ప్రచార రథానికి దారి ఇవ్వాలి. భారత్.